Bharath blissful wisdom. త్రిసంఖ్యతో ఉండే ప్రముఖమైన పదాలు. త్రిలోకాలు స్వర్గలోకం, మత్స్యలోకం, పాతాళం. త్రివేణి గంగా, యమున, సరస్వతి నదులు. త్రిదోషాలు వాత, పిత, కఫ దోషాలు. ప్రస్థానత్రయం ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు, భగవద్గీత. శక్తిత్రయం జ్ఞానశక్తి, ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి. రుణత్రయం దేవరుణం, ఋషి రుణం, పితృరుణం. త్రిదేవిలు పార్వతి, మహాలక్ష్మి, సరస్వతి. త్రికర్మలు సంచిత, ప్రారబ్ధ, ఆగామి కర్మలు. త్రిఫల చూర్ణం కరక్కాయ, ఉసిరికాయ, తానికాయల చూర్ణం. త్రికాలాలు ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలం. త్రిలింగాలు శ్రీశైలం, ద్రాక్షారామం, కాళేశ్వరం. త్రిగుణాలు సత్వ, రజో, తామస గుణాలు. త్రికంటకాలు ములిజముడు, పెద్దపల్లేరు ఒక మత్స్య విశేషం. శివుని త్రినేత్రాలు సూర్యుడు, చంద్రుడు, అగ్ని. త్రిపదగా గంగానది స్వర్గ, భూ, పాతాళలోకంలో ప్రవహించే నది. త్రివేది మూడు వేదాల్లో నిష్ణాతుడు. త్రిసంధ్యలు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం సంధ్యలు. తాపత్రయాలు మూడు రకాల కష్టాలు. అవి ఆధ్యాత్మికంగా అంటే మన శరీరానికి వచ్చే కష్టాలు, ఆది భౌతిక పరిసరాలు ఇతర జీవుల నుంచి వచ్చే కష్టాలు, ఆది దైవిక అంటే ఉపద్రవాలు. ఈ మూడు తాపాలు పోవాలంటే భక్తి తిరుగులేని అస్త్రం అంటారు పెద్దవాళ్ళు.